పరిశుద్ధమైన తండ్రి, కృపగల దేవ, మహోన్నతుడా, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. స్తుతి స్తుతి మహిమ ఘనత ప్రభా నీకే ఆరోపిస్తున్నాను తండ్రి. మీకే మహిమ తండ్రి, మీకే ఘనత ప్రభా, మీకే స్తుతులు దేవా. ఆసీనుడవైన తండ్రి నీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. పరలోకమందున్న నా కన్న తండ్రి నాయనా, మాకిస్తున్న దినదినమును అయా ఈ ఆరోగ్యాన్ని బట్టి దేవా, ఈ దినాన్ని బట్టి, ఈ సమయాన్ని బట్టి, ప్రకృతిని బట్టి, వాతావరణం బట్టి దేవా అయా నీ పాదాలకు స్తోత్రములు, వందనాలు వందనాలు, స్తుతి స్తుతి మహిమ మహిమ. పరలోకమందున్న దేవానికి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఇదిగో ప్రభ తండ్రి నాయన, నీ సన్నిధిలో ప్రార్థించే అవకాశం దేవా మాకిచ్చిన దినాన్ని బట్టి అయా అయా తండ్రి దుమ్ము ధూళి వంటి వారము, నీటి మీది బుడగల వంటి వారం ప్రభా, మళ్ళొక రోజును మాకు అవకాశమును కలిగించిన నా తండ్రినికి స్తోత్రం స్తోత్రం. పరలోకమందున్న దేవానికి వందనములు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి ప్రభా, జరిగిన సంఘటన విషయంలో తండ్రి ఆయా విమానములు ప్రభా ప్రయాణిస్తున్న బిడ్డలు ప్రభ తండ్రి నాయన, ఇదిగో ప్రభా ఎంతమంది అయితే ప్రభా నిద్రించబడ్డారు దేవా, అయా ప్రభ తండ్రి వారి కుటుంబాలకు నన్ను ఓదార్పు తండ్రి, వారి కుటుంబాలకు శాంతిని ప్రభ మీరు అనుగ్రహించండి అయ్యా. నీకు స్తోత్రములు దేవా. ఆ కుటుంబ తండ్రి ప్రభా ఎంత వేదన బాధ తండ్రి, అయా ప్రభ తండ్రి ఎందుకు ఆ సంఘటన జరిగిందో నాయనా తండ్రి, ఇదిగో తండ్రి ప్రభ తెలియదు కానీ ప్రభా ప్రార్థించే ఒక బాధ్యత తండ్రి మాకుంది నాయన, నీకు వందనాలు ప్రభా. అందులో ఎంతమంది చిన్న పిల్లలు ఉండొచ్చయ్యా, పెద్దవారు ఉండొచ్చయ్యా తండ్రి, అయా నాయన తండ్రి నాయన ఆ బిడ్డలందరినీ కాపాడి చూ కృప చూపించి అయా తండ్రి పరలోక రాజ్యంలో ప్రభ తండ్రి వారిని తండ్రి ఉండటానికి మీరు సహాయం చేయమడుతున్నాం దేవా. అయా ప్రభ తెలిసి తెలియ తెలియని ప్రభ అయా మనస్పర్ధాలు ఉండవేమో ప్రభ తండ్రి నాయన, అయా వారందరికి క్షమించండి తండ్రి. వారందరికీ ప్రభ తండ్రి చక్కటి ప్రభ తండ్రి నాయన ఆత్మ అయా మీరు చేర్చుకుంటూనే సహాయం చేస్తారని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరలోకమందున్న నా తండ్రి మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు తండ్రి. అయా ప్రభా నాయన విమానములో నాయన ఎందుకు ఆ సంఘటన జరిగిందో తెలియదు కానీ ప్రభా అయా ప్రభ అనేక బిడ్డలు ప్రభ తండ్రి అందులో ప్రభ తండ్రి ప్రయాణిస్తున్న బిడ్డలు తండ్రి నాయన అయా ప్రభ అన్ని వర్గాల పిల్లలు అందులో ఉన్నారు ప్రభా నాయనా తండ్రి నీకు ఈ స్తోత్రం. అందరూ నీ పిల్లలే దేవా, అందరూ నీ బిడ్డలే ప్రభ తండ్రి నాయన. ఇదిగో తండ్రి నాయన గాయాలతో ఉన్న వారిని బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. అయా తండ్రి నీకు స్తోత్రములు. ఎంత విలవిలాడిపోయారు ప్రభా, ఎంత బాధ తండ్రి, ఎంత దుఃఖము దేవ తండ్రి నాయన.
అయ్యా తండ్రి, వారు ఎన్నో ఆశలు పెట్టుకొని ప్రభు తండ్రి నాయన, వారు ఎన్నో ప్రభు ఆశలు జీవితంలో ప్రభు తండ్రి నాయన, అయ్యా వారు ఎన్నో ప్రభు తండ్రి నాయన కలలు కనుండొచ్చు ప్రభు తండ్రి నాయన. నేను ఇలా ఉండాలని ప్రభు తండ్రి, నేను ఇలా బ్రతకాలని ప్రభు తండ్రి నాయన, ఈ స్థలంలో నేను ఉండాలని ప్రభు తండ్రి నాయన, వారికి ఎన్నో ఆశలతో ప్రభు తండ్రి నాయన, వారి కన్న కలలు ప్రభు తండ్రి నాయన, అయ్యా నీరు లేక ప్రభు తండ్రి నాయన, అయ్యా ఆవిరైపోయిన ప్రభా యేసు ప్రభు నీకు స్తోత్రములు తండ్రి నాయన. ఆ బిడ్డలను మీరు దీవించండి అయ్యా. ఇదిగో ప్రభా కుటుంబాలను ఓదార్పు దయచేయన తండ్రి నాయన. ఎంత దుఃఖము, ఎంత బాధ, వేదన ప్రభా తండ్రి, మా వంతు ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అయ్యా తండ్రి నాయన, ఎవరి బాధను భారను మోయలేం ప్రభా, ఎవరి కష్టాన్ని భరించలేం ప్రభు తండ్రి. కేవలం ప్రార్థించేవారము తండ్రి. వారి ప్రభ తండ్రి ఆత్మకు శాంతి కలుగులాగిన ప్రభ, వారి ఆత్మకు నెమ్మది కలుగులాగా అయ్యా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోమని నీ స్థలంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభ తండ్రి నాయన, అక్కడ ఇంకా వేరు గాయాలు ఉండొచ్చు ప్రభ, ఆ స్థలంలో పడ్డప్పుడు ప్రభ తండ్రి అక్కడ చుట్టుపక్కల వారు ఉండొచ్చు దేవ తండ్రి నాయన. వారందరినీ ప్రభ తండ్రి నాయన గాయాలతో ఉన్న వారికి చక్కటి ఆరోగ్యం ప్రభ తండ్రి, మంచి వైద్యము తండ్రి, హాస్పిటల్ తండ్రి ప్రభ డాక్టర్లకు మంచి జ్ఞానము ఆలోచన దయచేసి ప్రభా వైద్యం మంచి వైద్యం అందడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. భారతదేశంలో ప్రభా అయా మరణము ఎక్కువ సంభవిస్తుంది దేవ తండ్రి నైనా. అయా దుష్టుడు ప్రభ తండ్రి నాయనా, ఇదిగో యవన పిల్లలు చనిపోతున్నారు తండ్రి, అయ్యా యవనస్తురాలు చనిపోతున్నారు ప్రభ తండ్రి. ఇదిగో తండ్రి వారు వారే చంపుకుంటున్నారు ప్రభ తండ్రి. అయ్యా తండ్రి ప్రభ వారు వారే ప్రభ తండ్రి, అయ్యా తండ్రి ఏదో విధంగా వారు ప్రాణాలు తీసుకుంటున్నారు ప్రభ తండ్రి నైనా. ఇది మంచిది కాదని ప్రభ తెలుసుకునే మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవ్వరు ప్రాణహాని చేసుకోకుండా కాపాడి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా పిల్లలు చెప్తే వినలేకపోతున్నారు ప్రభా, విచ్చలవిడిగా మందు పదార్థాలకు ప్రభా, చెడు వ్యసనాలకు దారి తప్పిపోతున్నారు ప్రభ తండ్రి. డ్రగ్స్కు తండ్రి ప్రభా, మత్తు పదార్థాలకు ప్రభ తండ్రి అనేక బిడ్డలు ప్రభ తండ్రి దినాల్లో నిద్రించబడుతున్నారు తండ్రి ప్రభా. అయా ప్రభ తండ్రి ఎందుకు ప్రభా ఇంత యవన బిడ్డలు చనిపోతున్నారు తండ్రి? అయా దేశంలో తండ్రి అనేక మరణాలు ప్రభ తండ్రి నాయన, అయ్యా ప్రభ తండ్రి నాయన తండ్రి మరణిస్తున్నారు ప్రభ తండ్రి నాయన. కారణము తెలియరానస్తలేదు ప్రభ తండ్రి. హార్ట్ అటాక్ అని ప్రభ తండ్రి నాయన, ఇదిగో కిడ్నీ, లివర్, షుగర్ అని ప్రభ, బీపీ అని ప్రభ తండ్రి, అయ్యా అనేక బిడ్డలు బ్రెయిన్ నొప్పి అని ప్రభ తండ్రి నాయన బిడ్డలు నిద్రించబడుతున్నారు దేవా. పరలోకమందున్న దేవా పరిశుద్ధుడానికి స్తోత్రము స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ కాపాడి కృప చూపించండి అయ్యా. నీ స్థలంలో ప్రార్థిస్తున్నాం ప్రభ తండ్రి, మీరే బలపరచండి ప్రభా, మీరు ఆదుకోండి ప్రభ. నీకే స్తోత్రము చెల్లిస్తున్నాము తండ్రి. ఎందుకంటే ప్రభ తండ్రి నాయన, అయ్యా తండ్రి ప్రభ ఆయుష్నిచ్చింది మీరు, ఆరోగ్యం ఇచ్చింది మీరు అయ్యా. మరి ప్రభ తండ్రికి వారు ఈ లోకంలో జీవించడానికి అధికారం ఉంది ప్రభ. నీకు స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో వారికి ఇచ్చిన ఆయుష్ పరిపూర్ణంగా అయిపోయినాకనే ప్రభ ఈ లోకం నుంచి మానవుడు వెళ్ళాలి కానీ ప్రభ తండ్రి అధ్యాంతరములో మరణమును పొందుకుంటున్న బిడ్డలు ఉన్నారు ప్రభ తండ్రి నాయన. కారణము తెలియరనస్తలేదు ప్రభ తండ్రి నాయన.
ప్రతి స్థలములో ప్రతి వర్గ బిడ్డలు ప్రభ తండ్రి, కుల మతం లేకుండా అన్ని వర్గాల పిల్లలు ప్రభ తండ్రి దినాల్లో ప్రభ అయ్యా తన ప్రాణహాని చేసుకుంటున్నారు ప్రభ తండ్రి నాయన. వారిని ప్రభ తండ్రి ఏ విధంగా రక్షించాలి ప్రభ, ఏ విధంగా కాపాడుకోవాలి ప్రభ తండ్రి నాయన అయ్యా తెలియరానస్తలేదు ప్రభ తండ్రి నాయన. అయ్యా ప్రభ తండ్రి నాయన అనేక బిడ్డలకు ప్రభ తండ్రి నాయన అయ్యా తండ్రి ప్రభ చెడును ప్రోత్సహిస్తున్న వారు ఉన్నారు ప్రభ తండ్రి, చెడుకులో నడిపిస్తున్న వారు ఉన్నారు ప్రభ తండ్రి. మంచి చెప్పేవారు ఎవరు ఈ లోకంలో లేరు ప్రభ తండ్రి. వారిని కాపాడి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సర్వలోకనాథుడైన మా కన్న తండ్రి, ప్రతి బిడ్డను బలపరచండి, ప్రతి బిడ్డను ఓదార్పు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అనేకమైన బాధలతో దుఃఖముతో ఉన్న బిడ్డల విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రభ యవ్వన బిడ్డలు ప్రత్యేకంగా మీరు బలపరచండి, పెద్దవారిని చిన్నవారిని అయ్యా చక్కటి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. మా భారతదేశము ప్రభా, మా భారతదేశ ప్రజలు ప్రభ తండ్రి, ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజలు ప్రభా, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు ప్రభా, ఇదిగో మండల స్థాయి అధికారులు ప్రభ తండ్రి, జేసీలు అధికారులు ప్రభ తండ్రి, నేను కార్మికులు, ఆశ వర్కర్స్ ప్రభ తండ్రి, అయా కార్పెంటర్లు ప్రభ ప్రార్థిస్తున్నాం తండ్రి. వీరన్ని వర్గాల బిడ్డలు దీవించి ఆశీర్వదించి మారు మనసు రక్షణ, దేశంలో అల్లకల్లో లేకుండా శాంతి సమాధానం, మతోన్మాద ఉగ్రవాదం యేసు నామములో తొలగిపోవునుగాక తండ్రి. వారందరిని మనసు మార్చబడునుగాక ప్రభ తండ్రి. వారి చెడు ఆలోచన, చెడు దృష్టి ప్రభ మళ్లించబడునుగాక ప్రభ. నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం దేవా. సర్వకృప కలిగిన దేవుడా, మహిమ గల ప్రభ నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం. ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజలను మీరు తండ్రి ప్రభ కాపాడండి ప్రభా. నీ స్థలంలో ప్రాధేయపడుతున్నాం ప్రభ తండ్రి. ఇదిగో దేశ ప్రధానమంత్రికి చక్కటి జ్ఞానము, చక్కటి ఆలోచన, చక్కటి మారు మనసు రక్షణ, ప్రజల పరిపాలన విషయంలో ప్రభ తండ్రి నైనా ఒక తండ్రి లాంటి స్థానం కలిగి ఉన్నాడు ప్రభ తండ్రి. దేశమును ప్రభ తండ్రి నైనా ఎలా నడిపించాలో, ఎలా వారి పోషించాలో ప్రభ తండ్రి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి చక్కటి ఆరోగ్యం దయచి ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రధానమంత్రికి ప్రభ తండ్రి ఏ హాని జరగకుండా కాపాడి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారికి ప్రొటెక్షన్ ప్రభ మీరు దయచేయండి ప్రభా. చుట్టూ కాపుదల దయచేయి ప్రభ తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి వారి బృందాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. నైనా నీసలు ప్రార్థిస్తున్నాం అయ్యా తండ్రి. గవర్నర్లు, రాష్ట్రపతుల విషయంలో ప్రార్థిస్తున్నాం, గవర్నర్ల విషయంలో ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలు, వారి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభ. నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో తండ్రి నీ స్థలంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. న్యాయవాదులు, సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయవాదుల విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. పోలీస్ వ్యవస్థ విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభు డాక్టర్ల విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ నర్సు ఆయముల విషయంలో ప్రార్థిస్తున్నాం. వీరందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా తండ్రి. ఇదిగో తండ్రి I IAS అధికారులు, is IPS అధికారులు మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా తండ్రి నాయన. ఇదిగో దేశ సరిహద్దులో ఉన్న సైనిక దళ కుటుంబాలను ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ బిడ్డలు మీరు దీవించండి, ఆశీర్వదించండి. రెండు దేశాల మధ్య సమాధానపరచండి ప్రభ తండ్రి, నెమ్మదిపరచండి ప్రభా. ప్రాణ నష్టం, ఆస్తి జరగకుండా దేవా వారి ప్రభా మంచి నిర్ణయం తీసుకుంటానికి సహాయం చేస్తారని వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వది. రాత్రి అనక పగలనక ఆ బార్డర్లో గస్తీ కాస్తున్నప్పుడు ప్రభా తండ్రి హాని జరగకుండా కాపాడి కృప చూపించి నడిపిస్తున్నందుకు వందనాలు తండ్రి. ఇదిగో మా దేశ సరిహద్దుల్లో ప్రత్యేక బిడ్డలు ప్రభు బలపరిచి కృప చూపించమని, దేశం పట్ల ప్రేమ చూపుతున్న ప్రతి బిడ్డను బలపరచమని ప్రభు తండ్రి నాయన దేశము ప్రజలు గౌరవించమని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో నావీ ఎయిర్పోర్ట్ విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిని కుటుంబాలను వారిని దీవించి ఆశీర్వదించండి ప్రభు తండ్రి నాయన. ఇదిగో జరుగుతున్న సంఘటన విషయంలో ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాము తండ్రి. మీరు ఆశీర్వదించండి, కృప చూపించండి ప్రభా. రైతన్నుల విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి చక్కటి ఆరోగ్యం ప్రభా, చక్కటి బలం, శక్తిని ప్రభా తండ్రి నాయన. ఇదిగో వ్యవసాయంలో తండ్రి నష్టం రాకుండా కాపాడి కృప చూపించండి. పంట ప్రభ తండ్రి సమృద్ధి అభివృద్ధిలోకి నడిపించండి ప్రభా. సమృద్ధిగా పండటానికి సాయం చేయి ప్రభా. వారు నేరుగా పంట పండించిన పంటలు అమ్ముకుంటానికి సహాయం చేయండి, దళారు లేకుండా కాపాడండి ప్రభా. అప్పుల బాధ నుంచి విడుదల, అనారోగ్యం నుంచి విడుదల, ఎవ్వరు ప్రాణహాని చేసుకోకుండా ప్రభా రైతన్నులను దీవించి ఆశీర్వదించండి. మా దేశానికి చాలా ప్రాముఖ్యమైన వ్యక్తులు వారు ప్రభనికి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మా దేశంలో ప్రభా అల్లర్లు అలజడులు లేపుతున్న వారిని, మతోన్మాద ఉగ్రవాదముతో ఎవరైతే ప్రభు ఉన్నారో, కుల మత భేదాలని ఆయా వర్గాల మధ్య చిచ్చు పెడుతూ గొడవలు పెడుతున్నారు తండ్రి. వారు మనసు మార్చండి, వారి ఆలోచన మార్చండి. వారు తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో కానీ ప్రభా వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభ తండ్రి. ఇదిగో మీ శత్రువులను ప్రేమించమని చెప్పిన ప్రకారంగా అయ్యా మా విరోధులను దీవించండి, మా వ్యతిరేకస్తులను దీవించండి. పగతో కక్షతో రగిలిపోతున్న వారిని ప్రభా దీవించి ఆశీర్వదించండి. వారి కుటుంబాలు, వారి బిడ్డలందరూ బాగుండాలి ప్రభా. వారందరూ రక్షించబడాలి ప్రభా, వారందరూ దీవించబడాలి ప్రభా తండ్రి నాయన. మా దేశము శాంతి సమాధానముతో ఉండాలి తండ్రి. మానభంగాలని, కొట్లాట, యుద్ధాలని, దోచుకోవడం, లంచగొండితనం, పేదరిక నిర్మూలము చేయండి ప్రభా. ఇదిగో తండ్రి ప్రభా తండ్రి నాయన మా దేశంలో సమాధానపరచండి నాయన, మా దేశంలో నెమ్మదిపరచండి అయ్యా. నీకే స్తోత్రము చెల్లిస్తున్నాము దేవా. పరలోకమందున్న దేవా పరిశుద్ధుడానికి వందనాలు స్తోత్రము చెల్లిస్తున్న ప్రభా. ఈ లోకము శాశ్వతము కాదయ్యా, పరలోక రాజ్యము శాశ్వతముని తెలుసుకునే మనసు దయచేయమని అయ్యా. ఎదుటివారిని మనుషులను గౌరవించకపోవడం, ఎదుటివారి అయ్యా ఎదుటి ఉన్న మనుషులను ప్రేమించకపోవడం తండ్రి ప్రభా ఇది మానవత్వం కాదు నాయన. ప్రేమించేవారే కదా ప్రభా మానవత్వం చూపించేవారు నాయన తండ్రి నాయన. మా దేశం పట్ల, ఆ దేశ ప్రజల పట్ల ప్రభా మీరు శాంతి సమాధానం అనుగ్రహించమని, వికలాంగులు, నేత్రాలు వినికిడి లేని బిడ్డలు దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఇదిగో భర్త కోల్పోయిన వారు, భార్య కోల్పోయిన వారు, కుటుంబాల సమస్యలతో సతమతమవుతున్న పిల్లలు ఉన్నారు తండ్రి. తండ్రి తండ్రి కోల్పోయిన పిల్లలు, పిల్లలు కోల్పోయిన తల్లిదండ్రులు ప్రభా, వారికి బిడ్డలకు చక్కటి ఆరోగ్యం దయచి తండ్రి, వారికి ఓదార్పు దయచి నాయన. అయ్యా ప్రభా తండ్రి ప్రభా ఇదిగో తండ్రి వృద్ధాప్యంలో తల్లిదండ్రుల విషయంలో ప్రార్థి చక్కటి ఆరోగ్యం, చక్కటి బలం, శక్తిని దయచేయండి ప్రభా. పిల్లలు రోడ్ల మీద వదిలేస్తున్నారు ప్రభా.
అయ్యా తండ్రి నైనా ఆ వృద్ధాప్యంలో తండ్రి ఎంతో బాధ, ఎంతో వేదన తండ్రి. కన్న పిల్లలే ప్రభు తండ్రి పోషించినప్పుడు ఇంకెవరు పోషిస్తారయ్యా? ఒక దినము మేము కూడా ముసలలు అవుతామని ప్రభా అర్థం కాని రీతిలో బ్రతుకుతున్న సమాజము దేవా, వారందరినీ కాపాడి కృప చూపించమని, తల్లిదండ్రికి లోబడే మనసు దయచేయమని ప్రభా, తల్లిదండ్రి గౌరవించి మనం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుల మతం లేకుండా అన్ని వర్గాల బిడ్డలు దీవించి ఆశీర్వదించండి ప్రభా. అయ్యా తండ్రి నాయన, అన్ని వర్గాల బిడ్డల్లో ప్రభా ఆనందమును, సంతోషము, నెమ్మది, ఓర్పు, సహనమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో ఈ రాత్రి కాల సమయంలో ప్రభా తండ్రి నాయన మా ప్రార్థన మీరు ఆలకించండి. మా దేశం పట్ల, అయా ప్రజల పట్ల, అధికారుల పట్ల ప్రభా, అయా జిహెచ్ఎంసి పరిధుల పట్ల ఉన్న అధికారుల విషయంలో, అయ్యా జైలు విషయంలో, జైలు ఖైదీల విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. జైలు అధికారుల విషయంలో ప్రార్థిస్తున్నాం, కార్మికుల విషయంలో, ఆశ వర్కర్ల విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి వారి కుటుంబాలను, వారి వారి పనులు, ఉద్యోగ వ్యాపారాల విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా సువార్థికులు, మిషనరీ కుటుంబాలను ప్రభు తండ్రి నైనా ఇదిగో తండ్రి దైవ సేవకులు, సేవకురాలు, పరిచయం చేస్తున్న వారు తండ్రి, అయ్యా వారందరి కుటుంబాలు దీవించండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారు ముట్టండి అయ్యా, బ్రాహ్మణస్తులను ముట్టండి అయ్యా, బ్రాహ్మణస్తులకు ప్రభు తండ్రి ఆరోగ్యం దయచేయండి అయ్యా. ప్రభు కుల మతం లేకుండా అన్ని వర్గాల పిల్లలు ప్రభు తండ్రి వారి వారి అయ్యా కుటుంబాలలో వారి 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 పూజలు ప్రభు తండ్రి నెరవేర్చకు తండ్రి మీరు అయ్యా ఒకసారి బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవ్వరికి ప్రభు తండ్రి ఏలెత్తి చూపించే అధికారం మాకు లేదు ప్రభు తండ్రి నైనా. కేవలము తండ్రి నాయనా నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించి ఉన్న ప్రేమను బట్టి అయ్యా ప్రతి ఒక్కరు మారాలని ప్రభా, ప్రతి ఒక్కరు హృదయం కదిలించబడాలని ప్రభా, ప్రతి ఒక్కరు రక్షణ మారు మనసు పొందాలని ప్రభా, మీ ఆశ కలిగిన ప్రాణము ప్రభా అయ్యా తృప్తిపరచడానికి మీరు సహాయం చేస్తున్నందుకు నీకు స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డ ప్రభా నీ చెంత మోకరించాలి. ప్రతి బిడ్డ పెదవులిచ్చి ఆరాధించి ఘనపరిచి స్తుతించి అయ్యా నిన్ను మహిమపరిచే వ్యక్తులుగా ప్రభా ఏర్పాటు చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా భారతదేశం, భారతదేశ ప్రజలందరినీ కాపాడండి ప్రభా. ఇతర దేశాలను బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. గల్ఫ్ దేశాల విషయంలో ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. ఉక్రెయిన్, రష్యా, పాలస్తీనా, గాజా అయా ప్రభ తండ్రి నాయన ఇజ్రాయెల్ దేశాలను కూడా దీవించి సరిహద్దులో సమాధానపరచండి ప్రభ తండ్రి. అయా పాలస్తీనా తండ్రి ప్రభ అయా మరి ఆ పాలస్తీనా సరిహద్దులో సమాధానపరచండి ప్రభ తండ్రి నాన్న. అయా వారు అక్కడ గొడవలు లేకుండా మీరు సహాయం చేయండి తండ్రి. బంగ్లాదేశ్ విషయంలో ప్రార్థ పాకిస్తాన్ విషయంలో ప్రార్థిస్తున్నాం ప్రభా. అయా తండ్రి శ్రీలంక విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. అక్కడ ఉన్న అధికారులను బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎక్కడ కూడా ప్రభ తండ్రి నాయన మరణములు ప్రభ సంభవించకుండా తండ్రి నాయన ఇదిగో మీరు ఇచ్చిన ఆయుష్ ప్రభ తండ్రి కంప్లీట్గా ముగించుకుని ఈ లోకాన్ని వదిలిపెట్టి పోవాలి కానీ ప్రభా అధ్యాంతరంలో తండ్రి మరణం పొందుకోవడానికి ఏ అవకాశం దుష్టునికి అవకాశం ఇవ్వకుండా ప్రభా అయ్యా వారి మనసు కాపాడకుండా సహాయం చేస్తారని ప్రార్థిస్తున్నాం తండ్రి. సర్వలోక నాథుడైన మా కన్న తండ్రి మీరే దీవించండి, ఆశీర్వదించండి. చంటి బిడ్డలు, పాలిచ్చే తల్లులను, గర్భిణీ స్త్రీలను ప్రభా చక్కటి ఆరోగ్యము, చక్కటి పోషకాహారాలు ప్రభా దయచేయండి నాయన. ఇదిగో చంటి బిడ్డలు హాస్పిటల్లో ఉన్నారు ప్రభా. ఆయా ఆయుష్లు ఉన్న పెద్దవారు కూడా ఉన్నారు ప్రభా. చెప్పలేని స్థితిలో వైద్యం అందక, డబ్బులు లేక ప్రభా, ఆర్థిక సాయం లేక సతమతమవుతున్న బిడ్డలందరినీ ప్రభా తండ్రి నాయన ప్రభుత్వ రాయితీల విషయంలో కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డకు చక్కటి ఆరోగ్యం అందించే మనసు దయచేస్తారని అయ్యా నీ స్థలంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా యవన బిడ్డలు యవనస్తురాలు మ్యారేజ్ అవటకు సహాయం చేయి ప్రభు తండ్రి. మ్యారేజ్ కాని బిడ్డలు ఉన్నారు ప్రభా, ఆర్థిక సహాయం లేక తండ్రి ఆగిపోయిన మ్యారేజ్లు ఉన్నాయి ప్రభా తండ్రి. మరి ఇరు రెండు కుటుంబాల్లో తండ్రి ప్రభా ఏమైనా అయా జరిగిన సంఘటనలు ఉండొచ్చు ప్రభా, అన్ని తొలగించి సమాధానపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేని బిడ్డకు సంతానం అనుగ్రహించండి ప్రభా. మంచి వైద్యులకు సంప్రదించి ప్రభా మంది వైద్యం తీసుకుంటారని సహాయం చేస్తారని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మరి శరీరానికి ఆయా ప్రభా వైద్యం చాలా అవసరం అయ్యా ప్రభా తండ్రి. ఆత్మకు ప్రభా తండ్రి అయ్యా వాక్యం అవసరమైంది ప్రభా. నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. మా దైవజనులు దైవజనురాలు తోటి సోదరులను ప్రభ తండ్రి ఆశీర్వదించి బలపరచమని, నేను నా కుటుంబాన్ని యెహోవాను సేవించులాగున ప్రభా మరి సీయోను ప్రార్థన మందిరం బిడ్డలందరూ కూడా దీవించి ఆశీర్వదించండి. వారి ఉద్యోగ వ్యాపారము చదువులో బిడ్డలు ప్రభా కుటుంబాల్లో సమస్యల ద్వారా ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయేమో తండ్రి యేసు నామములో తొలగిపోవును గాక. యేసు నామములో వారు సమాధానపరచబడును గాక తండ్రి. ఇదిగో తండ్రి నా కుటుంబ విషయంలో నా తల్లి విషయంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా కుమారుల విషయంలో, కోడల విషయంలో తండ్రి, అయా మనుమళ్ళ విషయంలో, బిడ్డ విషయంలో, అల్లుని విషయంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి చక్కటి మారు మనసు రక్షణ దయచేస్తారని అయా ప్రభా నీ స్థలంలో లోబడే తత్వం ప్రభా నా భార్యను బట్టి ప్రార్థిస్తున్నాను. ఆమె కూడా ప్రార్థన భారం పెట్టండి ప్రభా. కన్నీటి ప్రార్థన చేసి మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మా చుట్టుపక్కల వారిని బట్టి, మా గ్రామాన్ని బట్టి, మా మండలాన్ని బట్టి ప్రభా, మేము ఉంటున్న ఏరియాని బట్టి, మేము ఉంటున్న వీధిని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్క వ్యక్తి ప్రభా ఎదుటి వాళ్ళ ప్రతి ఒక్క బాధ్యత కలిగిన వ్యక్తులుగా అయ్యా ప్రార్థించే వ్యక్తులుగాను ప్రభా మేము తండ్రి అసలు పోరా ప్రార్థనలో పోరాడే మనసు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేమగల దేవా మాకు ప్రార్థించమన్న అయ్యా ప్రతి బిడ్డ విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి ప్రభు తండ్రి. నాయన ఇదిగో తండ్రి ప్రభా మణిపూర్ రాష్ట్రం విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. అక్కడున్న అధికారులను దీవించండి ప్రభా. ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, మణిపూర్ రాష్ట్రం కూడా ప్రభా తండ్రి నాయన ఆ రాష్ట్రం కూడా దీవించండి ప్రభా. మరి తండ్రి నాయన అయ్యా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ అయా రాష్ట్రాలు కూడా దీవించి ఆశీర్వదించండి. ట్రైబల్ ఏరియాలో సేవ చేస్తున్న సేవకులు, అక్కడున్న ప్రజలను ప్రభు తండ్రి కులం మతం లేకుండా అన్ని వర్గాల పిల్లలు ప్రభు తండ్రి నా ప్రేమతో కలిగి ఉండటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆకాశము భూమి మీరు చేశారు ప్రభా, ప్రకృతి పంచభూతాలు అయా వాతావరణం ప్రభు తండ్రి నైనా జలచర్యాలు, వృక్షాలు, వాగులు, వంకలు ప్రభు తండ్రి నైనా అయ్యా మీరు నిర్మాణం చేస్తారు ప్రభు. నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. మానవుడు ఏది చేయలేడు ప్రభు తండ్రి. అయ్యా మరి ప్రకృతిని విరుద్ధంగా బ్రతికి ప్రకృతికి విరుద్ధంగా ప్రళయం అయ్యా ప్రభు వచ్చినప్పుడు మనిషి తట్టుకోలేడు ప్రభు తండ్రి నైనా మీరు కాపాడి కృప చూపించి నడిపించమని మీ సన్నిధిలో ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరి ప్రభు జరిగిన విమాన ప్రమాదంలో ప్రభు తండ్రి ఎంతమంది అయితే నిద్రించబడ్డారో ప్రభు తండ్రి వారి ఆత్మకు శాంతి కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి వారికి ప్రభు గాయాలతో ఉన్న వారికి త్వరగా అయ్యా ప్రభు వైద్యం అంతటికి సహాయం చేస్తారని ప్రభా తండ్రి నాయన అయ్యా కుటుంబాలు ఎంతో బాధపడుతుండొచ్చు ప్రభా. తల్లిదండ్రులు ప్రభా, అయ్యా భార్య పిల్లలు ప్రభా, అయ్యా భర్తలు ప్రభా తండ్రి నాయన వారి వారి కుటుంబాలు ప్రభా తండ్రి ఎంతో వేదన ఎంతో బాధ అయ్యా మనం చూస్తుంటే ప్రభు తండ్రి తట్టుకోలేని ప్రభు తండ్రి ఆ బాధ తండ్రి ఆ బాధను ఎవరు తొలగించగలరు ప్రభు తండ్రి. కేవలం ప్రభు తండ్రి నైనా వారి ధైర్యంగా ఉండే మనసు దయచేస్తారని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
నాయనా నీకు వందనాలు ప్రభా. వారు ఎంత అల్లాడిపోయారో ప్రభ తండ్రి, ఎంత వేదన పడ్డారో, ఎంత దుఃఖపడ్డారో ప్రభ తండ్రి, ఎంత కన్నీరు కార్చారో ప్రభ తండ్రి నాయన. అయ్యా శరీర అవయవాలు ప్రభ తండ్రి కాలిపోయిన ప్రభా, ఇదిగో కాళ్ళు ప్రభ తండ్రి, చేతులు ప్రభ తండ్రి, తల ప్రభ తండ్రి, కన్నులు ప్రభ తండ్రి, ఎంత భయంకరంగా దేవా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. వారందరికీ మనశ్శాంతి కలిగించమని ప్రభా, ఆత్మకి శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేమగల దేవా, మరి రాత్రికాల సమయంలో ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మమ్మల్ని బలపరచండి, కృప చూపించండి దేవా. నీ చిత్తము మా పట్ల నెరవేర్చమని తండ్రి నాయన. అయ్యా కుల మత భేదం లేకుండా అన్ని వర్గాల పిల్లలు దీవించండి ప్రభా. ఈ రోజును బట్టి, సమయాన్ని బట్టి, దినాన్ని బట్టి, ప్రకృతిని బట్టి, వాతావరణం బట్టి ప్రభా నీ పాదాలకు స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. అనేక బిడ్డలు ప్రభా తండ్రి విచ్చల విడిగా లోకంలో ప్రభా మరి చెడు వ్యసనాలకు వెళ్ళిపోతున్నారు ప్రభా. అయా చెడు దృశ్యాలతో చూసి ప్రభా అయా మరి చనిపోతా ఉన్నారు ప్రభా తండ్రి. నేను ఈ చెడు ఆలోచనలో ఉన్న బిడ్డలు మనసు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా సర్వ కృప కలిగిన దేవుడా, మీ పాదాలకు వందనాలు స్తోత్రము చెల్లిస్తూ తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో నాకును మా కుటుంబానికి మీరు తోడుగున్నందుకు సంఘము సంఘ బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినము ప్రభు తండ్రి మ్యారేజ్ చేసుకుంటే బిడ్డలు, అయ్యా బర్త్డే చేసుకుంటే బిడ్డలు, ఆత్మీయ బర్త్డే చేసుకుంటే బిడ్డలను దీవించి ఆశీర్వదించండి ప్రభా. అయ్యా తండ్రి నాయన వారికి సంతోషము, సమాధానము, ఆనందం మీరు అనుగ్రహించమని ప్రభు తండ్రి. శిఖమణి అన్న విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. తన భార్య విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి చక్కటి ఆరోగ్యం ఇచ్చారు ప్రభు తండ్రి. ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, అనారోగ్యంతో బాధపడ్డప్పుడు ప్రభా మరి తండ్రి నాయన ఎంతో వైద్యం పరిపూర్ణమైంది కాబట్టి ప్రభు తండ్రి నాయన ఇదిగో డబ్బులు ఖర్చు అయినా కూడా ప్రభు తండ్రి ఆ బిడ్డకు చక్కటి ఆరోగ్యం ఇచ్చారు ప్రభు. నీకే స్తోత్రములు, స్తోత్రం, స్తోత్రం. మరి జీవన విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ బ్రెయిన్ విషయంలో తండ్రి ప్రత్యేకంగా ముట్టి స్వస్థతను దయచేసినందుకు, మరి పూజమ్మను బట్టి, తనకిచ్చిన కుమారులను బట్టి తండ్రి మరి జీవన పూజను దీవించి ఆశీర్వదించండి ప్రభు. నీకే స్తోత్రం. చక్కటి ఆరోగ్యం దయచి ప్రభు తండ్రి. అదేవిధంగా ప్రభు తండ్రి కృప అయా జీవన విషయంలో ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డ ప్రసవ వేదనలో మరి తండ్రి డెలివరీ విషయంలో చక్కగా ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదిగో తన కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించండి. మరి సీయోను ప్రార్థనల మందిరంలో ప్రతి కుటుంబాన్ని మీరు బలపరిచి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో తండ్రి మా దేశము, దేశ నాయకులను అయ్యా ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి నడిపించబోతున్నందుకు వందనాలు ప్రభా. మరి మారు మనసు రక్షణ ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. ప్రతి మోకాళ్ళు నీ చెంత వంగి, ప్రతి పెదవులు నిన్ను ఆరాధించి ఘనపరిచి స్తుతించి ప్రభ తండ్రి నిన్ను మహింపరిచే వ్యక్తులుగానే ఏర్పాటు చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా వంతు ప్రార్థన మేము చేస్తున్నాం ప్రభా. కార్యం మీరు చేయండి ప్రభ. నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగా కుమారుడు ప్రభ తండ్రి బలహీనతలో ఉన్నాడు ప్రభా, మీరు ముట్టి స్వస్థతను దయచేయమని, ఆ బిడ్డకు చక్కటి ఆరోగ్యం దయచేయమని ప్రభా. ఎక్కడైతే భయపడిపోయాడు ప్రభ తండ్రి నైనా ఆ ఒడుకు దొడుకు నుంచి ప్రభా భయం నుంచి ఏసు నామములో విడుదల కలుగునుగాక, ఏసు నామములో విడుదల కలుగునుగాక ప్రభా. ఆ ఆవరించిన శక్తిని ప్రభ తండ్రి ఏసు నామములో కాలిపోవునుగాక ప్రభ తండ్రి. ఆ భయాందోళన నుంచి విడుదల దయచేయమని, ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీరే బలపరిచి కృప చూపించమని. నాకు ఇచ్చిన పరిచర్యను బట్టి, మా తోటి సేవకులు సేవకురాలు బట్టి ప్రభా, మా గ్రామాన్ని బట్టి, మా మండలాలను బట్టి, అయా మా అధికారులను బట్టి ప్రభా మీరు దీవించి ఆశీర్వదించండి. మా గ్రామంలో ప్రభా చిన్న పెద్ద అయా అనేక బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. మత భేదం లేకుండా అన్ని వర్గాల పిల్లలు ప్రభా తండ్రి మంచి మనసుతో జీవించే ఆరోగ్యం దయచేస్తారని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, మేము ఈ లోకం నుంచి పోయేలోపు తండ్రి మాలో పగలు, కక్షలు, విరోధ భావాలు ఉండద్దు ప్రభ తండ్రి. కేవలం ప్రభా ప్రేమ, ప్రేమ, ప్రేమ తప్ప ఇంకా ఏది మాలో ఉండటానికి వీల్లేదు ప్రభా. కేవలం ప్రేమే తండ్రి శాశ్వతమైనది ప్రభా. ప్రేమే మా జీవితానికి అయ్యా అప్లై చేసుకుంటున్నాం తండ్రి. ఇది మమ్మల్ని వలె అయ్యా తండ్రి నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించిన ప్రకారం తండ్రి మా విరోధులను, మా పగవారిని, మా శత్రువుని అందరినీ దీవించి ఆశీర్వదించి ఆరు కుటుంబాల్లో, ఉద్యోగం, వ్యాపారంలో అభివృద్ధిలోకి నడిపించమని, చదువుతున్న బిడ్డలు, ఖాళీ చేస్తున్న బిడ్డలు ప్రభా విచ్చల విడిగా తిరుగు తిరగకుండా తండ్రి తల్లిదండ్రులకు లోబడి మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము మధ్యవర్తులుగా ప్రార్థన చేస్తున్నాం. కార్యం మీరు చేయండి ప్రభా. నీకు స్తోత్రము చెల్లిస్తూ అయ్యా మరి చివరిగా ప్రభా ఆ విమాన ప్రమాదంలో జరిగిన సంఘటనల విషయంలో ప్రత్యేకంగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆ కుటుంబాలకు ఓదార్పు దయచే తండ్రి. అయా తల్లిదండ్రులకు ఓదార్పు దయచేయండి, తన భార్య పిల్లలకు ఓదార్పు దయచేయండి నాయన. మేము చూడలే కానీ ప్రభా తండ్రి వారు ఎంత అల్లాడిపోతున్నారో ప్రభా, ఎంత దుఃఖపడుతున్నారో ప్రభా. యేసు ప్రభా నీ పాదాలకు స్తోత్రం. యేసు నామములనే తండ్రి వారికి సమాధానం ఉండునుగాక. యేసు యేసు నామముల వారికి అయ్యా ప్రభు బలమును శక్తి పొందుకొని ప్రభా ఆ బిడ్డలకు ఓదార్పును ధైర్యము అయ్యా మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ లోకము శాశ్వతము కాదు, పరలోక రాజ్యము శాశ్వతమని తెలుసుకునే మనసులందరినీ బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశమును, ప్రపంచ దేశాలను, భారతదేశాన్ని, భారతదేశ పరిపాలన విషయంలో ప్రభ తండ్రి మీరు ఆశీర్వదించి కృప చూపిస్తారని మండల స్థాయిలో ఉన్న అధికారులు, గ్రామ స్థాయిలో ఉన్న అధికారులు, అయా రాష్ట్ర స్థాయిలో ఉన్న అధికారులు ప్రభ తండ్రి, జిల్లా స్థాయిలో ఉన్న అధికారులు అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి బలపరిచి కృప చూపించి నడిపిస్తారని ప్రభానీసంలో ప్రార్థించి ప్రాధేయపడుతూ ప్రభ తండ్రి నాయన, ముఖ్యంగా ప్రభ తండ్రి నాయన మరి సువార్త చేస్తున్న దైవజనులు, దైవజనురాలు ప్రభ తండ్రి నైనా వారి వంతు పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు ప్రభా. మరి శత్రులు అడ్డగించి తండ్రి వారికి ప్రభా మరి తిడుతూ భయంకరమైన మాట్లాడుతూ ఉన్నారు ప్రభా. వారందరినీ మార్చండి ప్రభా. వారు తెలియక మాట్లాడుతున్నారు ప్రభా. వారందరినీ మనసు మార్చమని, వారి ఆలోచన మార్చమని ప్రభా తండ్రి, వారిని ప్రేమించే మనసు మాకు దయచేయమని ప్రార్థిస్తూ తండ్రి, ఎవరిని ప్రభా తండ్రి ఏలెత్తి చూపించే అధికారం మాకు లేదు, తీర్పు మీరు తీరుస్తారు కాబట్టి ప్రభా తండ్రి ప్రతి బిడ్డను ప్రభా చెప్పే బాధ్యతగా అయ్యా చెప్పే ప్రకారంగా బోధించే ప్రకారంగా మీరు బలపరిచి నడిపించమని మా ప్రభు రక్షకుడుని ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వరుసలో ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ మా ప్రార్థన మీరు ఆలకిస్తారని దేవా మధ్యవర్తులుగా ప్రార్థన చేస్తున్నాం. కార్యం మీరు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రములు నాయన. మా తోటి అయ్యా ప్రభు తండ్రి ఎవరైతే ప్రభు తండ్రి మరి తండ్రి నైనా అప్పుల బాధతో ఆయా కుటుంబాలు సతమతమవుతున్నారు ప్రభా. అప్పుల బాధ నుంచి విడుదల అయ్యా తన అప్పులు చేయొద్దు ప్రభ తండ్రి. తాగటానికంట విచ్చలవిడి తిరగటానికి ప్రభ తండ్రి అప్పుల బాధలో ఉన్నవారిని ప్రభ తండ్రి వారి అప్పులు ఎలా తీర్చుకోవాలో అయ్యా పని చేస్తూ ప్రయాసపడుతూ ప్రభ తండ్రి తన కుటుంబము తన పిల్లలు అయా భార్య పిల్లలు చక్కని ఆరోగ్యం పొందుకోవడానికి సాయం చేయమని, అయా కుటుంబాల్లో భార్య భర్తలకు మంచి మనసు దయచేయండి తండ్రి. భర్తను వదిలేసి భార్యను వదిలేసి పిల్లలను వదిలేసి ఎవ్వరు పోవద్దు ప్రభ తండ్రి. నైనా ఇదిగో కోపం వచ్చినప్పుడు తండ్రి ఒకరొకరు సర్దుకుపోయే మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అపార్థం చేసుకోకుండా తండ్రి ప్రభా ప్రేమతో ప్రభ తండ్రి ఆ కుటుంబాలను మీరు జతపరిచి కృప చూపిస్తున్నందుకు వందనాలు. మీరు జతపరిచిన దాన్ని మనిషి ఏర్పరచద్దని లేఖనము చెప్తుంది కాబట్టి తండ్రి లేఖనాల ప్రకారంగా ప్రభ తండ్రి భార్య భర్తలు కలిసి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా తండ్రి. ఇదిగో తండ్రి ప్రభా ఎవరైతే ప్రభ తండ్రి అయా ప్రభ ఈ దినాల్లో చూస్తే తండ్రి ప్రభ తండ్రి భర్త భార్యను చంపడం, భర్త భార్యను చంపడం, భార్య భర్త భార్యను చ ఒకరి రూపంలో చూస్తే ప్రభా ఒకరి పట్ల ఒకరు కక్షతో ప్రభ తండ్రి నాయన అయా ప్రాణాలు చాలామంది కోల్పోతున్నారు ప్రభ తండ్రి. ఇదిగో ప్రభ తండ్రి నాయన వారందరి మనసు మార్చండి, వారి ఆలోచన మార్చండి, భర్త మనసు మార్చండి, భార్య మనసు మార్చండి, పిల్లల మనసు మార్చండి, తల్లిదండ్రుల మనసు మార్చండి, అత్తమామల మనసు మార్చండి, అన్నదమ్ముల మనసు మార్చండి, ఆడపిల్లల మనసు మార్చండి ప్రభా. ఇదిగో తండ్రి ప్రభ తండ్రి తోడి కోడళ్ళ మనసు మార్చండి ప్రభ తండ్రి నాయన. వారి ఆలోచన విధానంలో చెడు ఉండకుండా ప్రభా మంచిదే ప్రభా వారి హృదయంలో నింపబడును గాక, మంచిది ప్రభా వారి బ్రెయిన్లో నింపబడును గాక, మంచిదే ప్రభా వారి జీవితంలో ఉండును గాక. హల్లెలూయా. పరిశుద్ధాత్మ అగ్ని ప్రభ తండ్రి మా జీవితాలకు కాపుదల అయ్యా పరిశుద్ధాత్మ దేవనిషంలో ప్రాధేయపడుతూ మీరే సహాయం చేసి నడిపించమని బలపరచుమని తండ్రి. మాకిచ్చిన దినాన్ని బట్టి, మాకిచ్చిన ఈ దిన సమయాన్ని బట్టి ప్రభా మా వంతు ప్రార్థన మేము చేస్తున్నాం ప్రభ తండ్రి. మాలో లోపాలు ఉండొచ్చు కాదంటలేం తండ్రి, మాతో తప్పులు ఉండొచ్చు ప్రభా కాదంటలేం ప్రభ తండ్రి. మీరు బుద్ధి చెప్పండి మాకు, మీరు మీరు గద్దించండి మాకు, మమ్మను ప్రభ తండ్రి గద్దించి బెదిరించండి ప్రభ తండ్రి, మమ్మల్ని దండించండి ప్రభా. మేము ప్రభ తండ్రి మనసు మార్చుకుని మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చెడును వదిలేసి ప్రభా మంచిని ప్రభ తండ్రి అయ్యా వెంబడించే మనసు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దరిదాపులో కూడా ప్రభ తండ్రి చెడు ఆవరించకుండా ప్రభ తండ్రి మా చుట్టూ ప్రభ మీ కంచె కాపుదలుగా అయ్యా మంచే మా జీవితంలో ఉండాలని కోరుకుంటున్నాం ప్రభ తండ్రి. ఎవరిని కూడా ప్రభ తండ్రి ఏలెత్తి చూపించి నువ్వు ఇలా నీవు అలా అని ప్రభ తండ్రి నైనా అధికారం మాకు లేదు ప్రభా. కేవలం చెప్పిన తండ్రి మీరు రండి దేవుని దగ్గరికి, మీరు మారు మనసు పొందండి, రక్షణ పొందండి అని ప్రభా చెప్పడమే మా బాధ్యత ప్రభ తండ్రి నైనా. వారు మారుతారా మారదో అనవసరం ప్రభ తండ్రి, ఇతరులతో పోట్లాడడం కన్నా ప్రభ తండ్రి నైనా ఇదిగో నీ చేతులు పెడుతున్నా వారిని ప్రభా. యేసు నామములో మా భారతదేశము దీవించబడును గాక, మా భారతదేశము ప్రజలందరూ ప్రభా నీ చేతిలో ఉండునుగాక. హల్లెలూయా. మంచి చెడులు ఆలోచించే అయా మనుషుల మధ్య మేము జీవిస్తున్నాము తండ్రి ప్రభా. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని కష్టపెట్టకుండా ప్రభ తండ్రి నాయన, నీ చిత్తం ఉంటేనే వారు నీ దగ్గరికి వస్తారు ప్రభ తండ్రి. ఏ మనిషి బలవంతం చేస్తున్నా ఆ మనిషి ఒక్కరోజు రెండు రెండు ఉంటాడు ప్రభా, మళ్ళీ తిరిగి లోకం తట్టు వెళ్ళిపోతాడు తండ్రి. మీరు ఆకర్షిస్తే తండ్రి, మీరు దర్శిస్తే ప్రభ తండ్రి, ఆ మనిషి చనిపోయిన దాకా ప్రభా నీ పాదాల దగ్గర ఉంటాడయ్యా. నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో మరణమైన జీవమైన ప్రభా నీ పాదాల దగ్గర గోజాడి మనసు మాకు దయచేయమని, ముఖ్యంగా ప్రభ తండ్రి నాయన అయ్యా తండ్రి ప్రభా నాయన అయ్యా ప్రభా విమానములు జరిగిన సంఘటన విషయంలో ప్రత్యేకంగా మాకు బాధ, వేదన, దుఃఖము ప్రభ తండ్రి నాయన. వారు ఎంత అల్లాడిపోయారు, అందులో చిన్న వాళ్ళు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు. ఇదిగో ప్రభు వారందరినీ ప్రభ తండ్రి నిద్రించిన ప్రతి బిడ్డను ప్రభ తండ్రి వారి ఆత్మకు శాంతి కలగాలని మా వంతు ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటూ మా ప్రభు రక్షకుడు ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వరుసలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే సంపూర్ణ విజయము, యేసు రక్తమే విజయము, యేసు రక్తమే శాంతి, యేసు రక్తమే సమాధానము మా అందరికీ అనుగ్రహించబడునుగాక. ఆమేన్, ఆమేన్.